ఎందుకు ఏర్పాటు చేశామంటే జ్యోతి హాస్పిటల్లో చిన్నపిల్లల విభాగంలో నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఉన్నాయి మన దగ్గర. దాంట్లో మనం ఈ సంవత్సర కాలంలో సాధించినటువంటి విజయాలు మీతో పంచుకోవాలని, దాని గురించిన విషయాలు వివరంగా కొంచెం తెలియచేద్దామని, దాంతో మన దగ్గర సర్వీస్లో బెనిఫిట్ పొందిన పేషెంట్స్తో కూడా కొన్ని మాటలు చెప్పించాలని పిలిచాము. అంటే మామూలుగా రెండు పాయింట్ ఎనిమిది కేజీలు ఇండియన్ యావరేజ్ బేబీ వెయిట్, అంతకంటే ఎంత తక్కువ ఉన్నా మనం బరువు తక్కువ అంటాము. ముప్పై ఏడు వారాల కంటే ఎంత ముందు బేబీ పుట్టినా నెలలు నిండని శిశువు అని చెప్తాం. సో దీంట్లో ఏంటంటే pre term, extreme pre term ఉంటాయి. ఆ కేటగిరీస్ పీడియాట్రిషియన్స్ మాట్లాడతారు. మన దగ్గర అంటే అతి తక్కువ బరువు ఉన్న పిల్లల్ని కూడా ఎంతమంది పిల్లలు ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అయ్యారు, వాళ్ళలో ఎంతమంది క్షేమంగా ఇంటికి వెళ్ళారు అనేది గీట్రాయి దేనికైనా ఆ పర్టిక్యులర్ యూనిట్ యొక్క పనితనం మనం ఇచ్చేటువంటి వైద్య సేవలకి గీట్రాయి అన్నమాట. సో నేను చాలా గర్వంగా మా నియోనేటల్ పీడియాట్రిక్స్ వైద్యులు చాలా అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో వాళ్ళ అవిరాళమైన పట్టుదల, వాళ్ళ శక్తియుక్తులు, ప్లస్ నియోనేటల్ స్టాఫ్ యొక్క పనితనము, పేషెంట్స్ యొక్క కోఆపరేషన్ అన్నిటికంటే ప్రధానమైనది. అంటే మనం మామూలుగా రోజు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం నేను పిల్లల్ని చూస్తాను అని వాళ్ళు పేషెంట్స్ వచ్చి అడిగితే కూడా ఆ రకమైన ఫలితాలు సాధించడం కుదరదు. ఎందుకంటే అక్కడ అత్యంత క్లీన్గా నీట్గా ఆ ఏరియాను ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ తూచా తప్పకుండా మనం చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకుని హాస్పిటల్కి సహకరించడం అనేది చాలా ముఖ్యమైన విషయం దాంట్లో. సో అవన్నీ కూడా మనం మా స్టాఫ్ చెప్పడంతో పేషెంట్స్ అర్థం చేసుకోవడము, అంటే ఇక్కడున్న రిసోర్సెస్కి తగినట్లుగా మనం వైద్యం చేయగలుగుతాము. బట్ ఈ రిసోర్సెస్ హైదరాబాద్లో ఉన్న ninety five percent of corporate హాస్పిటల్స్లో ఉన్నటువంటి వైద్యాన్ని మనం అక్కడున్న ఖర్చుతో పోలిస్తే నాలుగో వంతు ఖర్చు అని చెప్పొచ్చు ఈజీగా. అంత తక్కువ ఖర్చుతోటి మనం పేషెంట్స్కి ఈ రకమైనటువంటి వైద్యాన్ని అందజేయగలుగుతున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే నేను గైనకాలజిస్ట్ని కాబట్టి ప్రధానంగా నా దగ్గరకు వస్తారు పేషెంట్స్. అంటే వీళ్ళల్లో కొంతమంది అనుకోకుండా నొప్పులు వచ్చి కాన్పోయే వాళ్ళు ఉంటారు, కొంతమందిని మనంతట మనం కాన్పు చేయవలసిన అవసరం పడ్డ వాళ్ళు కూడా ఉంటారు.
ఎందుకు? తల్లి ఆరోగ్య రీత్యా ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయడం తల్లికి ఇబ్బంది అయినప్పుడు నెలలు తక్కువ శిశువులైనా కూడా తీసి బయట పెట్టి మనం ఇంక్యుబేటర్లో పెట్టుకుని మీ ప్రయత్నాన్ని మీరు చేసుకోండి అని చెప్పి తల్లిని ప్రాణాపాయం నుంచి కాపాడడానికి కొన్నిసార్లు మనం కాన్పు చేయవలసి వస్తుంది. కొంతమంది కవల పిల్లలు ఉంటారు, వాళ్ళల్లో అనుకోకుండా నెలలు నిండకుండా నొప్పులు వచ్చి కాన్పు అయిపోవడం ఇలాంటివి కూడా జరుగుతాయి, ఉమ్మనీరు పోవడం జరుగుతుంది. వీటన్నిటి కారణాల రీత్యా అతి తక్కువ, అంతకుముందు ఏం చేసేవాళ్ళం, ఇంత తక్కువ ఉన్న బరువులు ఇక్కడ కాన్పు చేస్తాము, మీరు పిల్లలు తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని చెప్పేవాళ్ళం. సో ఆ మధ్యలో చాలా మంది పిల్లలు చనిపోయేవాళ్ళు. అంటే మనం పెట్టే ఆక్సిజన్ తోటి పంపించలేము అన్నిసార్లు. కొన్నిసార్లు వెంటిలేటర్ పెట్టి పంపించాల్సి వస్తుంది, కొన్నిసార్లు సిపాప్ మిషన్ పెట్టి పంపించాల్సి వస్తుంది. ఈ ట్రాన్సిట్ డెత్స్, ప్రయాణంలో మధ్యలో జరిగేటువంటి చాలా రకాలైన డెత్స్ని నివారించగలుగుతున్నాము. అంత అత్యంత అధునాతనమైనటువంటి పరికరాలని మనం ఇక్కడ నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్లో పెట్టి చాలా కార్పొరేట్ హాస్పిటల్తో సమానమైనటువంటి వైద్యాన్ని ప్రజలకు అతి తక్కువ ఖర్చులో ఇక్కడ అందించగలుగుతున్నాము. On par with same results almost. అది అక్కడ ముఖ్యమైనది. అంటే నేను ఏదో ఇంటెన్సివ్ కేర్ పెట్టాను, ఇక్కడ పిల్లలు బతికితే బతికారు లేకపోతే లేదని అన్నట్లు కాకుండా అతి తక్కువ బరువు అంటే కేజీ కంటే తక్కువ ఉన్న పిల్లలు కూడా చాలామంది ఇక్కడ సర్వైవ్ అయ్యి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సో అది ఇక్కడ ప్రజలు గమనించాలని నా కోరిక. దానికోసం ప్రధానంగా ఈ అంటే ఈ తక్కువ టైంలో కొంతమంది ఈ రీసెంట్గా కొంతమంది మరీ తక్కువ బరువు ఉన్న పిల్లల్ని సర్వైవ్ అవ్వడం జరిగింది. వాళ్ళతోటి కూడా మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు, అంటే ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది. తర్వాత దానికి సంబంధించిన వివరాలు మా పీడియాట్రిక్స్ బృందం చెప్తారు మీకు.
అండ్ హాయ్ అండి, I'm doctor Venugopal Reddy, చిన్నపిల్లల డాక్టర్ని, అండ్ డాక్టర్ మనోజ్ఞ నా కొలీగ్. అండ్ మన జ్యోతి హాస్పిటల్లో doctor Ramarao sir and Jyothi madam and Harsha వీళ్ళ ఆధ్వర్యంలో మనకు హైదరాబాద్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి వైద్యం అయితే అందుతుందో సేమ్ అలాంటి వైద్యమే మన జ్యోతి హాస్పిటల్లో మనకు అతి తక్కువ ఖర్చుతోని మనకు చాలా అందుబాటులో వైద్యం అనేది అందుతూ ఉంది. అక్కడ కూడా మన ప్రీటర్మ్ బేబీస్కి ఏదైతే రిస్క్ ఉంటుందో ఇక్కడ కూడా అదే రిస్క్ ఉంటుంది. కాకపోతే మనకి గత రెండున్నర సంవత్సరాల నుంచి కేజీ కంటే తక్కువ ఉన్న పిల్లలు ముప్పై రెండు మంది డెలివరీ అయ్యారు మన దగ్గర. అందులో ఇరవై ఎనిమిది మందిని సక్సెస్ఫుల్గా మనం సర్వైవ్ చేయగలిగినాం. That is more ninety percent మనకు సక్సెస్ రేట్ అనేది ఉంది. Less than one K G babies even హైదరాబాద్లో కూడా ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మన దగ్గర తొంభై శాతం వరకు మనకు సక్సెస్ రేట్ ఉంది అని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది మాకు. అండ్ కేజీన్నర కంటే తక్కువ, కేజీ నుంచి కేజీన్నర కంటే తక్కువ ఉన్న పిల్లలు మనకు ముప్పై ఏడు మంది డెలివరీ అయ్యారు. అందులో ముప్పై ఐదు మందిని మనం బతికించగలిగాము. అండ్ కేజీన్నర నుంచి కేజీ ఏడు వందల యాభై గ్రాములు అంటే పావుతక్కువ రెండు కిలోలు, అందులో ఎనభై మంది డెలివరీ అయ్యారు. అందులో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి ప్రాబ్లము లేకుండా, ఒక్క మోర్టాలిటీ, ఒక్కరు కూడా మరణం లేకుండా మనం సర్వే చేయగలిగాము. ఈవెన్ వన్ కేజీ బేబీస్ కూడా ఇప్పుడు ఒక్కొక్కరు నైన్ కేజీ టెన్ కేజీకి వరకు వచ్చారు వితౌట్ ఎనీ మార్బిడిటీ, అంటే ఎలాంటి రిస్క్ లేకుండా ఎలాంటి ప్రాబ్లము లేకుండా ఏది లేకుండా కూడా అందరూ కూడా సర్వైవ్గా ఉన్నారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మన హాస్పిటల్లో మెయిన్గా ఫెసిలిటీస్ ఏమిటి అంటే వెంటిలేటర్స్ ఉన్నాయి, సర్ఫెక్టెంట్ అని చెప్పేసి అంటాము. దాని తర్వాత ఐసిడిస్ అంటే మనకి న్యూమోథెరాక్స్ అనే ప్రాబ్లం వస్తుంది, ఐసిడి ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర, ఫోటోథెరపీస్ ఉన్నాయి, ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్. మనకి ఏదైతే హైదరాబాద్లో ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని రకాల ఫెసిలిటీస్ మన దగ్గర సేమ్ అదే ఫెసిలిటీస్ మన దగ్గర అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ మన ఖర్చు జస్ట్ ఒక వన్ వీక్ బ్యాక్ ఒక బేబీకి కొంచెం ఇబ్బంది వచ్చింది, వాళ్ళకి చెప్పాము ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తాము అని, వాళ్ళు ఇక్కడ నుంచి హైదరాబాద్కి తీసుకుని వెళ్ళారు. ఖర్చు అదే బేబీ నిన్న డిశ్చార్జ్ అయింది, దానికి వచ్చిన ఖర్చు ఎనిమిది లక్షల ఇరవై వేలు. సేమ్ అదే కేసు మన దగ్గర డెలివరీ అయింది, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇక్కడే ఉన్నారు, మేము మాట్లాడిస్తాము. వాళ్ళకు వచ్చిన ఖర్చు లక్ష ఇరవై ఏడు వేలు. ఎనిమిది లక్షల ఇరవై వేల ఖర్చు హైదరాబాద్లో వచ్చింది విత్ the same treatment. మన దగ్గర సేమ్ ప్రాబ్లం సేమ్ ట్రీట్మెంట్ లక్ష ఇరవై వేలు మాత్రమే వచ్చింది వితౌట్ ఎనీ మార్బిడిటీ. అంటే బేబీ ఇప్పుడు సంతోషంగా ఇవాళ డిశ్చార్జ్ కూడా అవుతా ఉన్నారు. ఇంకా మమత అని చెప్పేసి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఒక త్రీ డేస్లో డిశ్చార్జ్ అవుతా ఉన్నారు. వాళ్ళు ఒకరు వన్ కేజీ, ఒకరు one point one K G. So వాళ్ళు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వీలైనంత వరకు చాలా తక్కువ ఖర్చు వాళ్ళకి ఆరోగ్యశ్రీ కూడా పెట్టడం జరిగింది. మ్యాక్సిమం ట్రీట్మెంట్ క్యాష్లెస్ లానే అయిపోయింది. సో వాళ్ళు కూడా ఇప్పుడు మీతో మాట్లాడతారు. మన దగ్గర చాలా తక్కువ ఖర్చుతోని నాణ్యమైన ట్రీట్మెంట్ మనం అందిస్తూ ఉన్నాం. దానికి సహకరించిన జ్యోతి మేడం, రామారావు సార్, హర్ష, అమూల్య అండ్ నా కొలీగ్స్ మన అందరికీ కూడా చాలా thanks చెప్తాను. Thank you.
Doctor మనోజ్ఞ, నేను చిన్నపిల్లల స్పెషలిస్ట్ అండి. సో మనం ఆల్రెడీ మేడం సార్ మీకు వివరంగా చెప్పారు ఏమేమి మనం అందించగలుగుతున్నామని. సో ఎందుకు ఇంత చిన్న వయసులో ఉన్న పిల్లలకి వైద్యం అంత తొందరగా అందడం ఎందుకు ఇంపార్టెంట్, మనం ఇక్కడ చేయడం అన్న దానికి ప్రాముఖ్యత ఏంటి అంటే, మేడం చెప్పినట్టు అంత తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకి ఎంత తొందరగా మనం రెస్పిరేటరీ సపోర్ట్ అంటే వెంటిలేటర్ సదుపాయం కానీ, సిప్యాప్ అనే మెషిన్ ఉంటుంది, అలాంటి మెషిన్ కానీ కొన్ని గంటల వ్యవధిలో మొదలు పెట్టగలిగితే ఉండే ఆ, మంచి రిజల్ట్స్ అన్నవి అంత అత్యుత్తమంగా ఉంటాయి. మనం ఆలస్యం చేసే కొద్దీ ఆ సర్ఫాక్టెంట్ ట్రీట్మెంట్ కానీ వెంటిలేటర్ కానీ ఆలస్యం అయ్యే కొద్దీ వాళ్ళకి జీవితకాలంలో వచ్చే సమస్యలు అలాంటివి పెరుగుతాయి. సో మనం ఇక్కడ డెలివరీ చేసి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఆ సపోర్ట్ అందించుకునే దానికి, ఇక్కడే మనం అదే సపోర్ట్ అందించేదానికి ఈ పర్సంటేజెస్ అన్న దాంట్లో చాలా ఆల్మోస్ట్ నాలుగు రెట్లు ఐదు రెట్లు మనం మంచి ట్రీట్మెంట్ అందించగలుగుతున్నాం. దాని ద్వారా ఈ కేజీ కానీ కేజీన్నర పిల్లలు కానీ చాలా తొందరగా బయటకు వస్తున్నారు. లేటుగా సపోర్ట్ అందించే కొద్దీ వాళ్ళకి ఐసీయూలో ఉండే నంబర్ ఆఫ్ డేస్ అన్నవి కూడా పెరుగుతూ ఉంటాయి. సో ఆ విధంగా మనం చాలా బెటర్గా హెల్ప్ చేయగలుగుతున్నాం పేషెంట్లకి. ఆ, రెండోది కేవలం వెంటిలేటరు, సర్ఫాక్టెంట్ ఇలాంటివే కాకుండా అర్లీగా పుట్టిన పిల్లలకి ఇంకొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి వాళ్ళకి అది మనం అందించే కేర్లో. కేఎంసి అని అంటాము, ఫీడింగ్ ఒకటి, అంటే తల్లికి బిడ్డకి మధ్యలో ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన బాండ్, అది ఎంత తొందరగా మనం చేయగలిగితే అంత ఉత్తమంగా ఉంటుంది. అది ఫీడింగ్ ఇవ్వడానికి కానీ కేఎంసీకి కానీ మన స్టాఫ్ అందరూ కూడా చాలా ట్రైన్డ్ ఉన్నారు. సో తల్లి బిడ్డలకి ఫీడింగ్ ఎస్టాబ్లిష్ అవ్వడానికి, తొందరగా మనకి ఐసీయూ నుంచి పంపించడానికి, అలానే బరువు తొందరగా పెంచడానికి కేవలం మనం ఈ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఒకటి అందిస్తే సరిపోదు, అంతే తొందరగా డిశ్చార్జ్ చేసి తల్లి దగ్గరికి పంపించడం కూడా ముఖ్యం. ఎందుకంటే రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ విధంగా కూడా మనం అందించే అన్ని రకాల కేర్ కానీ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
కేవలం మనం చెప్పడమే కాదు, చాలా మంది పేషెంట్లు మనకి ఓపీడీలో వచ్చి కూడా ఇదే రకమైన ఫీడ్బ్యాక్ అందిస్తున్నారు. సో ఈ విధంగా మనకు చేయడానికి సపోర్ట్ ఇచ్చినందుకు రామారావు గారికి, జీవన్ జ్యోతి మేడంకి, హర్ష సార్కి, అమూల్య మేడంకి, అలానే పేషెంట్ల నమ్మకం పెట్టుకొని ఇంతకాలం మనకు సపోర్ట్ అందిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు.
మీరు ఒక్క నిలబడండి, మాతో వెనకకు రావచ్చు మీరు. మన పేరు చెప్తున్నా మరి ఎంత యూత్ అయితే వంగాలి. ఆలేసుకుని ఎందుకట్లా?
పెద్దలు రామారావు సార్ గారికి, మేడం గారికి, చిన్నపిల్లల డాక్టర్ గారికి,
మీ పేరు ఊరు చెప్పండి.
మాట్లాడతారా?
చిన్నపిల్లల డాక్టర్ గారికి, చిన్నపిల్లల మేడం డాక్టర్ గారికి నా నమస్కారం.
సర్పంచ్.
మాది గువ్వలగుట్ట, ఎక్కడంటే అడవి ప్రాంతం, చంద్రపేట మండల్, జిల్లా నల్గొండ, గువ్వలగుట్ట గ్రామస్తులం. మా మిస్సెస్కు ఇక్కడ దేవరకొండ జ్యోతి హాస్పిటల్లో చూపించింది, చూపించుకునే వాళ్ళం మేము ఫస్ట్ నుంచి. అయితే ఏడో నెలకి మా మిస్సెస్కు కడుపు నొప్పులు వచ్చేసింది. వచ్చేస్తే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి స్టార్టింగ్లో ఇంకా డైరెక్ట్ మిర్యాలగూడకు తీసుకొచ్చినాం. ఇక్కడికి రాగానే డెలివరీ అయిపోయింది. మాకు డెలివరీ అయిపోయినాక బాబు ఒక కేజీ ఫోర్ ఫోర్
K G
KG పుట్టింది. కేజీ పుట్టినాక మేము అనుకున్నాం, ఈ బాబు కేజీ పుట్టినాడు మాకు దక్కుతాడా, దక్కపోవచ్చు, ఆ చే ఎవరి చేతిలో ఉంటుంది, డాక్టర్ చేతిలో ఉంటుంది అని అనుకున్నాం మేము. అనుకున్న తర్వాత సార్ బాబుని తీసుకొచ్చినాం. సార్ దయ ధర్మం మీదే, ఏదో ఉంటే మా బాబుని మీరు బతికించండి అన్నాం. తీసుకెళ్ళి పాపం వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చినాం, మెడిసిన్ ఇచ్చి మా బాబుని మాకు ఈరోజు మా బాబుని మాకు అప్పగించినారు. మంచి మిషన్లు పెట్టి మిషన్ పెట్టి అలా డెలివరీ చేసి మేము
ఎంత బరువు ఇప్పుడు? ఎంత బరువు బరువు పెరిగిందా?
బరువు పెరిగింది, బరువు కూడా పెరిగింది,
ఎంత అయింది?
one point four
one point four బరువు కూడా పెరిగింది. మంచిగానే మిషన్ పెట్టి మాకైతే చాలా మంచిగానే చేసినారు.
ఎంత ఖర్చు వచ్చింది? ఎంత ఖర్చు వచ్చింది?
ఖర్చు తక్కువ, లక్ష ఇరవై ఏడు వేలు ఖర్చు వచ్చింది. ఇలా మాకు ఒక పద్నాలుగు రోజులు పద్నాలుగు రోజులు అయింది.
fourteen పద్నాలుగు
చిన్నపిల్లల డాక్టర్ కానీ మేడం కానీ, చిన్నపిల్లల డాక్టర్ మేడం గారు కానీ చాలా కష్టపడ్డారు. అక్కడ ఉన్న నర్సులకు కూడా నా ధన్యవాదాలు. నా పిల్లల కోసం మంచిగా సర్వీస్ చేసినారు నా బాబు కోసం. సార్ కూడా ఎనీ టైం ఫస్ట్ సెకండ్ కాన్పు కానీ పాప ఉంది చదువుకుంటుంది.
ఫస్టా ఫస్టా డెలివరీ?
చిన్నపిల్లల డాక్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా బాబు దగ్గర ఉండి కొంచెం పర్వాలేదు మాకు పనిచేసింది. మేడం కూడా, చిన్నపిల్లల డాక్టర్ మేడం కూడా, నర్సులు కూడా. Thank you sir.
మీ పేరు చెప్పలే.
నా పేరు మూడవ సీను నాయక్ సార్, గోవాలగుట్ట తండ, మాజీ సార్, రాజాబాయి.
మన ట్విన్స్ ఉన్నారు.
ఆ.
మమత.
వాళ్ళు చాలా రోజులు పిల్లలందరికీ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. సెవెంత్ మంత్ ఎండింగ్లో మదర్కి డెంగ్యూ ఫీవర్ వచ్చింది.
ఆ.
డెంగ్యూ ఫీవర్ వచ్చి ప్లేట్లెట్స్ బాగా పడిపోయినాయి, థర్టీ థౌజండ్కి వచ్చాయి. దాంతోపాటు ఉమ్మినీరు పడిపోయింది బేబీ. సో ముప్పై వారాలు ఉమ్మినీరు పడిపోయింది కాబట్టి మనకి ఇంకొక ఆప్షన్ లేదు డెలివరీ చేయడం తప్ప. ట్విన్స్ అమ్మాయికి ప్లేట్లెట్స్ కూడా మూడు యూనిట్స్ ఎక్కించాము, మూడు యూనిట్స్ కదా ఎక్కించాము, మూడు యూనిట్స్ ఎస్డిపి ఇచ్చాము, ఫ్రెష్ బ్లడ్ కూడా ఇచ్చాము.
థర్టీ మూడు యూనిట్స్.
మదర్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, అసలు మదర్ బతుకుతుందో లేదో అని చెప్పి ఆ అమ్మాయికి డెలివరీ చేయాల్సి వచ్చిందనమాట. సో మదరు క్షేమంగా బయటపడింది. తర్వాత పుట్టిన పిల్లల్ని వెంటనే నియోనేటల్ యూనిట్కి అప్పగించడం జరిగింది. మిగిలింది ఆ పైన
అందరికీ నమస్కారం. ముందుగా జ్యోతి మేడం గారికి, మోహన్ సార్ గారికి, అలానే చిన్నపిల్లల డాక్టర్ అయిన మన వేణుగోపాల్ సార్ గారికి, మేడం గారైనా చిన్నపిల్లల డాక్టర్ మేడం అయినా ఎవరైనా సరే అందులో ఉన్న స్టాఫ్ నర్స్ అందరూ ప్రతి ఒక్కరూ చాలా బాగా సహకరించారు. అలానే మా పరిస్థితిని అర్థం చేసుకొని మమ్మల్ని అప్పటికప్పుడు వాళ్ళు ఎన్నుంటి నడిపించి అప్పటికప్పుడు డెలివరీ చేయాలంటే వాళ్ళు కూడా బ్లడ్ సప్లై చేశారు. వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నించారు, మేము కూడా ప్రయత్నించాము. అసలు పిల్లలకి తల్లికి హోప్స్ లేవని చెప్పేసి ముందుగానే చెప్పేసి మేడం అన్నారు. అప్పటికే తల్లికి థర్టీ థౌజండ్ ప్లేట్లెట్స్ పడిపోయాయి. ఆ తర్వాత మేడం ఒప్పలేదమ్మా, మీరు ఇక మీ చాయిస్, మీరు తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి హైదరాబాద్కి, లేదంటే మీరు మా మీద నమ్మకం ఉంచి ఇక్కడ ఉంచుతా అంటే ఉంచండి అని చెప్పేసి అన్నారు. అయితే ఏదైనా కానివ్వండి మేడం, మీరే చూడాలని చెప్పేసి అన్నాము. మేడం గారు కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి సరే ఏదైనా కానివ్వండి అని చెప్పేసి మేడం గారు డెలివరీ అయితే చేశారు. ఆ తర్వాత తల్లి పిల్లలందరూ క్షేమంగా ఎన్ఐసికి అప్పగించారు. ఆ తర్వాత సార్ మన వేణుగోపాల్ సార్ కానివ్వండి, మేడం గారు కానివ్వండి, చాలా బాగా టేక్ కేర్ చేసుకున్నారు. ఎన్ని ఏ టైంకైనా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఏ విధమైన సాయం కూడా చేశారు. మా ఆర్థిక పరిస్థితిని కూడా వాళ్ళు గుర్తుంచుకొని వాళ్ళు వెంటనే ఆరోగ్యశ్రీకి మార్చడం జరిగింది. వారు వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తల్లికి చాలా బ్లీడింగ్ అయింది. డెలివరీలు రెండు, ఆ అమ్మాయి మామూలు కాన్పోయింది, వీళ్ళ వైఫ్ మమత కూడా నార్మల్ డెలివరీనే అయింది.
ఉమ్.
ఆ అమ్మాయికి ఏం బ్లీడింగ్ కాలేదు, బట్ ఈ అమ్మాయికి థర్టీ థౌసండ్ ప్లేట్లెట్స్ కాబట్టి విపరీతమైన బ్లీడింగ్ అయింది. మనకి ఫోర్త్ యూనిట్ బ్లడ్ పెట్టిన దాకా బ్లీడింగ్ కంట్రోల్కి కూడా రాలేదు.
ఉమ్. ఉమ్.
అందుకు మదరే చాలా ప్రమాదాలు పడిపోయింది. అసలు పిల్లల గురించి పట్టించుకోలేదు కూడా ఒక రకంగా. నేను తల్లిని కాపాడడమే మన ప్రధాన ధ్యేయమే, ఆ అమ్మాయి కూడా కాపాడబడుతుందో లేదో చెప్పలేము, మనం చేసే ప్రయత్నం చేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ అమ్మాయి వేకుజామున నాలుగున్నరకు అట్లా వస్తే ఆరున్నరకి డెలివరీ అయిపోయింది. ఆల్మోస్ట్ అసలు ఆ అమ్మాయి సెటిల్ అవ్వడానికి మధ్యాహ్నం మూడున్నర గంటలు దాకా పట్టింది. అంత ఆల్మోస్ట్ ఒక వాళ్ళకు కూడా లక్కీగా బ్లడ్ డోనర్స్ దొరికారు. అది A B positive blood, rare group, గబుక్కుని దొరికేది కూడా కాదు. వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు చూసుకున్నారు. ఈ లోపల మేము ఒక ముగ్గురు నలుగురిని రెడీ చేసి పెట్టాము, ఒకవేళ వాళ్ళ వాళ్ళు దొరకకపోతే ఇవ్వడానికి అన్నట్టు. అంటే సెవెన్ ఎయిట్ యూనిట్స్ కూడా బ్లడ్ ఇవ్వాల్సి వస్తుంది అనేటువంటి ఆలోచనతోటి ఫోర్త్ యూనిట్ బ్లడ్ తర్వాత కొంచెం బ్లీడింగ్ కంట్రోల్కి వచ్చింది అనమాట. సో ఆ టైం వరకు కూడా మదరే అసలు సిక్కు, బేబీస్ గురించి పెద్ద బాధ అవ్వలేదు కూడా బేసిక్గా మాట్లాడితే. బట్ ఇమీడియట్గా ఏంటంటే పీడియాట్రిషియన్స్ మన దగ్గర ఫెసిలిటీ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు పీడియాట్రిషియన్స్ అందుబాటులో ఉంటారు కాబట్టి మన దగ్గర ప్రతి డెలివరీని పీడియాట్రిషియన్ అటెండ్ అవుతాడు.
వెయిట్ వెయిట్ ఎంత ఉంది మేడం?
ఒకళ్ళు పుట్టినప్పుడు ఏమో వన్ కేజీ ఉన్నారు సార్, ఒకళ్ళు వన్ కేజీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నారు సార్. ఇప్పుడు two one K G two eighty grams ఉన్నారు ఒకరు, ఒకరేమో one K G one ninety grams ఉన్నారు సార్.
ఆపరేషన్ దృష్ట్యా నేను ఆపరేషన్ చేయడానికి కూడా సిద్ధపడలేదు. ఎందుకంటే ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ బల్ల మీదే చనిపోతుంది, అసలు చెయ్యను ఎట్టి పరిస్థితుల్లో కూడా. డెలివరీ అయిన తర్వాత మదర్ ఎట్లా ఉంటే అప్పుడు తర్వాత చూసుకుందాం అని చెప్పి చేసాను అనమాట. అంటే చాలా క్రిటికల్. ఈ అమ్మాయిని ఇక్కడి నుంచి మనం హైదరాబాద్ పొమ్మంటే కూడా ఆన్ the way డెఫినెట్గా ప్రాబ్లం అయిపోయింది అమ్మాయికి. అంటే ఇప్పుడు ఒక త్రీ అవర్స్ వెళ్ళాలి, మీరు ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళి యూనిట్లో అడ్మిట్ అవ్వాలి. ఎక్కడైనా వాళ్ళు కన్సల్టెన్సీ ఇక్కడ మనలాగా ఇంట్లో నుంచి కిందకు పరిగెత్తుకొని రారు. వాళ్ళు వచ్చి అటెండ్ అయ్యి ఒక టూ అవర్స్ గడిచే లోపల ఈ అమ్మాయి ప్రమాదంలో పడిపోయింది. అంటే ఈ ట్రాన్సిట్ ప్రధానంగా తల్లులకి ఏంటంటే ట్రాన్సిట్ టైం అనేది చాలా ఇంపార్టెంట్ కొన్ని కేసెస్లో, అందరిలోని అని చెప్పలేము. ఇప్పుడు ఈ అమ్మాయి ప్లేట్లెట్స్ పడిపోకుండా ఏడో నెలలో ఉమ్మనీరు పడిపోతే మదర్ని కొన్నిసార్లు తీసుకెళ్ళచ్చు, అది కాదు. కానీ ఈ కండిషన్లో మనం ఇక్కడి నుంచి మదర్ని షిఫ్ట్ చేస్తే ఆ అమ్మాయి డెఫినెట్గా బతికుండేది కాదు. ఇలానే అంతకుముందు వన్ మంత్ బిఫోర్ ఒక మెటర్నల్ డెత్ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మన దగ్గరకు వచ్చి మనం ఉండమంటే ఉండమండకుండా వెళ్ళిపోయి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ మిడ్ నైట్ వచ్చి మనం ఇక్కడ నుంచి నల్గొండ ఇక్కడికి వచ్చేసరికి బ్లడ్ డిరేంజ్మెంట్ స్టార్ట్ అయిపోయింది. సెకండ్ టైం వచ్చేసరికి డిరేంజ్మెంట్ స్టార్ట్ అయింది. ఇక్కడ తీసుకోము నల్గొండ వెళ్ళమంటే నల్గొండ వాళ్ళు సర్జరీ చేశారు. సర్జరీ అయిన తర్వాత బ్లీడింగ్ కంట్రోల్ కాకపోతే గాంధీకి షిఫ్ట్ చేశారు, అక్కడ చనిపోయింది పేషెంట్. సో కొన్ని అలా మదర్కి ప్రమాదం అయ్యేటువంటి అంటే టైం గడుస్తూ ఉంటాయి, ఈచ్ మినిట్ ఈచ్ అవర్ కొన్నిసార్లు ప్రాణం మీదకి వస్తాయి అన్నమాట. సో ఆ కండిషన్ నుంచి ఒక రకంగా వీళ్ళు యాక్సెప్ట్ చేసి ఇక్కడ ఉండడం ఆ అమ్మాయి బతకడానికి కారణమైంది తల్లికి కూడా. ప్లస్ బ్లడ్ బ్యాంక్ ఉండడం, మన దగ్గర బ్లడ్ బ్యాంక్ కాంపోనెంట్స్ ఉండడము, ప్లేట్లెట్స్ ఉండడము, ఇవన్నీ కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే చేయలేరు. అంటే ఈ అమ్మాయి మన దగ్గర రెగ్యులర్గా చూపించుకున్న వాళ్ళు కూడా కాదు, లాస్ట్ మూమెంట్లో నా దగ్గరికి వచ్చారు. అయినా కూడా డిస్పైట్ అంటే రేడియాలజిస్టు, కార్డియాలజిస్టు, ఇన్ని అంటే మల్టీ స్పెషాలిటీ అప్రోచ్ ఉంది కాబట్టి పేషెంట్స్కి ఈ చిన్న టౌన్స్లో కూడా మనం పెద్ద వైద్యం అందించగలుగుతున్నాం.
అవును.
మా మిస్సెస్ పేరు ఎల్లమ్మ, మాది ఎక్కలపాడు గ్రామం. ఇదే హాస్పిటల్లో నేను పదకొండో తారీఖు పదో తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు డెలివరీ అయింది మా మిస్సెస్ది. హై బీపీతో అడ్మిట్ అయ్యి డెలివరీ అయింది అనమాట. బేబీ పుట్టినప్పుడు one K G four hundred grams ఉందన్నమాట. అంటే హై రిస్క్ అనమాట. అంటే లంగ్స్ కానీ ఓపెన్ కాలేదు. అలాంటప్పుడు మా సార్ అయిన Venugopal sir and madam Manognya madam గారు ఇద్దరు అప్రోచ్ అయ్యి బేబీని కండిషన్ కొంచెం సీరియస్గా ఉన్నా కానీ అడ్మిట్ చేయించుకోరు అనమాట. చేయించుకున్నాక మినిమం వన్ మంత్ పడుతుందని చెప్పారు ఫస్ట్ మాకు. చెప్తే అంతకన్నా ముందరగానే ఫిఫ్టీన్ డేస్లో డెలివరీ చేయాలి బయటకి ఇచ్చేసారు అనమాట. బేబీ పుట్టినప్పుడు వన్ పాయింట్ ఫోర్ కేజీస్ ఉంది, డెలివరీ ఇచ్చే టైంకి టూ పాయింట్ త్రీ ఉంది, ప్రజెంట్ త్రీ పాయింట్ సిక్స్ kgs ఉంది.
మే అంతేకాకుండా స్టాఫ్ ఒక తల్లి లెక్క తల్లిని పిల్లలు అలా చూసుకుంటారు, స్టాఫ్ అని అలా చూసుకుంటారు అనమాట. ఏది అవసరం వచ్చినా కానీ ఫోన్ చేసి ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి మెడిసిన్ అయినా ఏదన్నా వెంబడే వచ్చి అప్రోచ్ అవుతారు అనమాట. ఇలా చూపించుకోవడం కానీ నాకు మంచిగా అనిపిస్తుంది. ప్లస్ ఇంతకుముందు కానీ మనం నాకు ఇద్దరు బేబీస్, ఫస్ట్ బేబీని కానీ ఇలానే చూపించాను. ఎమర్జెన్సీ టైంలో చూపించి మంచి డెలివరీ ఇచ్చి మంచిగా చూస్తారు అనమాట. అందరికి thank you.
డెఫినెట్గా మీరు నమ్ముతారని పిలిచాం అంతే ఒక రకంగా. అంటే మా మీద నమ్మకం లేదని కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క బేబీనే ఉంటుంది కదా, అందరూ ఉండరు. ఇప్పుడు ఎలా
వస్తున్నారు. ఆర్ఓ ఇది నల్గొండ నుంచి ఒక మేడం వస్తారు, ప్రతి మంగళవారం నాడు వస్తారు. అది రెగ్యులర్ చెకప్ అనేది అవుతూ ఉంటుంది. సో ఆఫీస్ ఫిట్టింగ్ కూడా మన దగ్గర ఉంది. రేడియాలజీ, కార్డియాలజీ, న్యూరాలజీ, కంటి డాక్టర్ ప్రతి ఒక్క ఫెసిలిటీస్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
మాట మాత
సో మిర్యాలగూడ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ యూటిలైజ్ చేసుకోవాల్సింది కోరుతున్నాను.
అక్కర్లేదు.
ఒకసారి మన దగ్గర ఉన్న ఫెసిలిటీస్ అవన్నీ ఒకసారి వాట్సాప్లో పెట్టండి డైరెక్ట్.
పెట్టేస్తాను.
మనకు విజిటింగ్ కన్సల్టెంట్ ఉన్నారు, లేకపోయినా ఇన్ హౌస్ ఎప్పుడు కార్డియాలజిస్ట్ ఉంటారు. సో ఎటువంటి గుండె ప్రాబ్లం లాంటి సందేహాలు ఉన్నా ఎక్కువ చేయడము, వెంటనే దానికి సంబంధించి మెడికల్ మేనేజ్మెంట్ ఏవేవైతే మనం వైద్య సేవలు అందించగలమో అవన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చిన్నపిల్లల గుండె డాక్టర్ కూడా విజిట్ చేస్తున్నారు. సో ఎక్స్పర్ట్ ఒపీనియన్ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. సో కేవలం మినిమల్ ఇది కాకుండా రేడియాలజిస్ట్ ద్వారా కొన్ని కేవలం ఆ ఎక్స్పర్ట్ రేడియాలజీ అల్ట్రాసౌండ్తోనే మనం చేయగలుగుతాం, అలాంటి ఫెసిలిటీ అందుబాటులో ఉంది. పీడియాట్రిక్ సర్జన్ కూడా మనకు విజిట్ చేస్తున్నారు, అంటే చిన్నపిల్లల ఆపరేషన్ డాక్టర్. సో ఇలా సూపర్ స్పెషాలిటీ సపోర్ట్ కూడా మనకి ఉండడం వల్ల కేవలం రొటీన్గా చేసే హెల్త్ సపోర్టే కాకుండా వాళ్ళకి అదనంగా ఫాలో అప్లో రెగ్యులర్గా చూసుకోవాల్సిన కొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి, అవి కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో కేవలం పుట్టారు, పుట్టిన తర్వాత డిశ్చార్జ్ అయ్యారు, ఇంటికి వెళ్ళారు అనుకోకుండా వాళ్ళు పెద్ద వయసు వచ్చేంత వరకు రెగ్యులర్గా చూపించుకోవడానికి అన్ని అందుబాటులో ఉన్నాయి.